Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
And welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri Krishna sarees అండి. సో షాప్ నెంబర్ వచ్చేసరికి 72A 72B అయితే వస్తుంది. యాక్చువల్గా ఏంటి ఇంత ఫ్లాట్ డెకరేషన్ ఉంది, స్పెషల్ ఏంటి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో. సో వీళ్ళకి ఈ షాప్ నేమ్ పెట్టేసి ఎగ్జాక్ట్గా 1 ఇయర్ అయితే అయిందండి కరెక్ట్గా. సో 1 ఇయర్ స్పెషల్లోని మనకి ఫుల్గా మనకి ఏంటంటే మంచి కాంబో ఆఫర్ సేల్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ కూడా చాలా హైలైట్గా అయితే ఉన్నాయి కలెక్షన్స్, సారీస్ కూడా మీరు చూసుకోవచ్చు. సో కేరళ కుట్టి కానీ ఆఫర్ కలెక్షన్ కానీ ఏవైనా సో చాలా కలెక్షన్ అయితే ఉంటాయి అనమాట. That with reasonable ప్రైజెస్కి అయితే ఇస్తూ ఉంటారు. అండ్ కలెక్షన్స్ కానీ సారీస్ కానీ చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఏ రోజుకి ఆ రోజు అప్డేట్స్ అనేది మనకి మారుతూ ఉంటుంది. అండ్ అట్లాగే full of offer sale collections కూడా ఇస్తూ ఉంటారండి. మనకి ఇక్కడ హ్యాండ్లూమ్ ఉంటాయి, కాటన్ ఉంటాయి, పట్టు ఉంటాయి, దుపటాస్ కలెక్షన్ ఉంది. అలాగే ఇక్కడ పట్టు, క్రష్, డిజైనర్, కాటన్లో అయితే ఇంకా చాలా కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉన్నాయి. అండ్ డిజిటల్ ప్యాటర్న్ కానీ టిష్యూస్లో కానీ జిమ్మిచ్చులో కానీ కలెక్షన్ దేనికి అదే అదుర్స్ అనమాట. సో ఈ రోజు కూడా full of combo offer collection అయితే చూసేద్దాము. వీడియో అనేది ఎవరెక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాను. చూస్తున్నారు కదండి చక్కగా ఈ రోజు అన్నీ కూడా మీకోసం ఏంటంటే మనం నామకరణం ఆఫర్స్ కిందన సో చాలా మంచి కలెక్షన్ అనమాట. అండ్ అలాగే చూస్తున్నారు కదా పారాడే శ్రీకృష్ణుని కూడా చక్కగా ఎంత అందంగా అయితే చేసి పెట్టారో అన్నీ కూడా ఏంటంటే సో వీళ్ళు ఈ నేమ్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయితే అయింది. సో ఆ నిమిత్తం మనకి ఈరోజు మొత్తం కూడా ఏంటంటే full of combo offer collection అయితే షేర్ చేసేస్తాను. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరెక్కడ కూడా స్కిప్ అవుట్ చేయొద్దు. ఈరోజు మనకి కలెక్షన్ చాలా హెవీగా, మాటలు లేవు, తగ్గేదే లేదు, మాటలు లేవు. సో ఏ రోజుకి ఆ రోజే అండి, ఒక అద్భుతం అనమాట. అసలు ఈ రోజు చూస్తుంటే ఆల్మోస్ట్ అందరికీ అర్థం అవ్వచ్చు, కానీ మన రాము గారి మాటల్లో కూడా వినాలి కదా. సో శ్రీకృష్ణ సారీస్లోని శ్రీకృష్ణుడు అనమాట. చీరల ప్రపంచంలో ఎక్కడా లేని సరికొత్త కలెక్షన్స్, చాలా వెరైటీస్ కలెక్షన్స్ అయితే మనకి ఏ రోజు ఆ రోజు మనం ఇక్కడి నుంచి అయితే షేర్ చేస్తున్నాము. చెప్పండి సార్, అసలు ఈరోజు స్పెషల్స్ ఏంటి, ఎలా ఉంటాయి అనేది. అంటే బయట కూడా ఇవాళ చాలా స్పెషల్గా ఏదో ఎక్కువ ఫ్లాట్ డెకరేషన్ అది కూడా ఉంది. అసలు ఏంటి స్పెషల్ మనకి ఇవాళ?
యాక్చువల్గా మనం శ్రీకృష్ణ అని పేరు పెట్టి 1 ఇయర్ అయింది.
Okay sir.
ఈరోజు టైటిల్ శ్రీకృష్ణ నామకరణ.
Okay sir.
ఎందుకంటే ఆయన దయ వల్ల మనకి డెవలప్ అయిపోయాం. ఎందుకంటే ఆల్రెడీ ఇంకో బోర్డు వచ్చేస్తుంది శ్రీకృష్ణ అనేది. శ్రీకృష్ణ శ్రీకృష్ణ అనే పేర్లు పదాలు వస్తాయి, అందులోనే బొమ్మలు కూడా వచ్చేస్తాయి.
Okay.
అది బోర్డు ఇంకా రాలే మనకి, టైం మనకి అవుతుందని చెప్పేసి వీడియో లేట్ అవుతుందని చెప్పేసి జస్ట్ వదులుతున్నాం వీడియోకి.
Okay sir.
అది బోర్డు రాగానే వాటి గ్రూప్లో యాడ్ చేస్తాం, ఇటు మీకు యాడ్ చేస్తాం. ప్రతి ఒక్కరు చూస్తారు బోర్డు కూడా.
Okay sir.
ఆ బోర్డు చూడంగానే అసలు మీరే చెప్తారు.
Okay.
సింపుల్గా బోర్డు, కానీ 1000 కాదు 1,00,000 ఓట్లు పడతాయి.
అవునా? ఓకే.
ఆ బోర్డు అలా డెకరేషన్ చేయించాను నేను. సింపుల్గా ఉంటుంది మళ్ళీ, ఓకేనా.
Okay sir.
ఇది నారాయణపేట ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ గీమేజ్ అసలు ఏది ఉండదు.
ఓకే.
ఈ విధంగా వస్తుంది శారీ.
ఓకే.
నారాయణ పట్టు
పట్టు.
చీరా జాకెట్.
ఓకే. బాగుంది.
అంటే ఓపెన్ చేస్తే మడత రాదని చెప్పి ఓపెన్ చేయట్లేదు నేను.
అవునవును అవును. అంటే మనకి బార్డర్ స్టైల్స్ మారుతున్నాయి చూడండి ఇక్కడ.
ఇదిగోండి
ఓకే. సో అసలు హైలైట్ కలర్ అండి బాటిల్ గ్రీన్. ఎన్ని వేల చీరలు ఎంతమంది అమ్మినా మళ్ళీ అడుగుతూనే ఉన్నారు అసలు. మనకి కాంబో ఆఫర్ వీడియోనా?
కాంబో ఆఫర్ ఇది.
ఓకే. ఏంటి సార్?
కేరళ పుట్టింది శ్రీకృష్ణలోనే, జిమ్మికి పుట్టింది శ్రీకృష్ణలోనే, కాంబో ఆఫర్ పుట్టింది
ఓకే. శ్రీకృష్ణలోనే అన్నీ. మరి అసలు చెప్పాను కదా ఒక వస్త్ర ప్రపంచం అని నారీమణుల కోసం. సో ఇక్కడ చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. అండ్ అట్లాగే మంచి కలెక్షన్ కూడా ఉంటాయి. ఏంటి సార్ ఈరోజు ఆఫర్ మనకి ఇది?
4 చీరలు 1000 రూపాయలే.
4 1000. ఓకే. ఆగిపోయిందండి ఆటోమేటిక్గా వాయిస్. అంటే ఆఫర్ అంత హెవీగా ఇచ్చారనమాట. అసలు చాలా బాగుంది ఆఫర్ అయితే.
4 చీరలు 1000 రూపాయలండి. ఒక చీర అయితే లేదు.
Okay sir.
కాంబో ఆఫర్ అంటే మరి శ్రీకృష్ణ నామకరణం అంటే ఏదో డిఫరెంట్ ఉండాలి కదా, అందుకని నేను చేసింది.
అవునవును. ఓకే సార్, అసలు సూపర్ ఆఫర్ అండి. చూసుకోవచ్చు. 5 డిజైన్స్,
4 ఇస్తా, మళ్ళా 10 ఏమో నీకు, నాకు 20 కావాలి 20 కూడా ఏముంది, అందరికి కావాలిగా.
4 ఇస్తారు. ఓకే. ఓకే, ఓన్లీ 1 సెట్టే ఇస్తారు ఎవరికైనా. అయ్యా చూసుకోండి మరి, ఆ 1 సెట్ అయినా గబగబా బుక్ చేసుకోవాలి. ఎందుకంటే అసలు చెక్స్ తీసాను సార్.
ఇది చూశారండి,
ఇవి కూడా ఇదిగో, ఇవి ఏంటంటే మనకి elephant, Pochampally, waves design, dots and peacock design, next checks pattern.
Stock ఉంటేనే అందియగలుగుతాను నేను.
Okay, so 1 day అని కూడా చెప్పలేం, ఎందుకంటే ఇవి అసలు ఇంత తక్కువ ప్రైస్ అండి. 1000కి 4 అంటే ఇంకంతే, ఇంత తక్కువ ఎక్కడా లేదు. ఇక్కడ అబ్జర్వ్ మారుతుంది అదే ఎలిఫెంట్ పికాక్ చెక్స్ ప్యాటర్న్.
బార్డర్ చేంజ్.
అసలు బాలే. డిజిటల్ డిజైన్ కూడా ఉందిగా, ఇది అదే ఆఫరా?
మరి శ్రీకృష్ణ నామకరణం అంటే మరి చెప్పే కదా డిఫరెంట్ ఉండాలని చెప్పే కదా.
ఆహా, ఆ మాత్రం ఉండాలి. ఓకే, ఆ మాత్రమే అండి, చాలా మాత్రం ఉంది నిజంగా. సూపర్ అండి. సో చూడండి, ఇందులో కూడా మనకి చక్కగా ఇట్లా బార్డర్ ప్యాటర్న్స్ లో డిజిటల్ డిజైన్ కాన్సెప్ట్ కూడా ఉంది. ఏవైనా తీసుకోండి, కానీ 4 ఇస్తారండి, ఎందుకంటే కలెక్షన్ అందరికీ ఇవ్వాలి కాబట్టి. సో ఓన్లీ 4 సారీస్ వరకే ఇస్తారు. ఎన్ని 4 పిక్ చేసుకోండి, కేవలం 1000 రూపాయలు. 1000 రూపాయలు తెచ్చుకుంటే 4 చీరలు, షిప్పింగ్ ఎక్స్ట్రా.
షిప్పింగ్ ఎక్స్ట్రానండి.
వచ్చిన వాళ్ళు అయితే డబ్బులు 1000 రూపాయలు తెచ్చుకుంటే చక్కగా శ్రావణ లక్ష్ములు, శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారపు పూజ స్పెషల్ వీడియో అన్నమాట ఇది అయితే నిజంగా. అది కూడా మనకి మన శ్రీకృష్ణుడు అయితే ఇచ్చేస్తున్నాడు 1000కి 4 చీరలు. సో తొందరగా అయితే తీసుకోండి. ఇది అబ్జర్వ్ చేశారా, బాక్సెస్ వస్తుంది, బాక్సెస్ మీద డిజిటల్ లోటస్ థీమ్. అండ్ ఇక్కడ మళ్ళీ మీకు చూసుకోండి డిజైన్స్ అనేది మనకి క్రీపర్ స్టైల్. సో అట్లా అయితే వస్తుంది. సో కలెక్షన్
ఒకప్పుడు మీరు చెప్తే నెంబర్ కానీ తినడానికి లేదు, డిపో పోయి అంత ఇబ్బంది పడ్డాం.
ఓకే సార్. ఆహా! ఓకే.
కానీ శ్రీకృష్ణుని నమ్ముకున్నాం, హ్యాపీగా
జెన్యూన్‌గా.
జెన్యున్గా వచ్చాము. ఇప్పుడు నా కొట్లో 8 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. అంటే 8 ఎంప్లాయీస్ కూడా మనం పోషించిన, అంటే వాళ్ళు మేము ఫ్రీ ఏం చేయట్లేదు.
అవును. అంతే కదా! ఏదైనా.
కానీ మరి ఒకప్పుడు తినటానికి లేనప్పుడు వల్ల కాలేదు.
అవును. మీరిచ్చే స్టేజ్‌లో ఉన్నారు కదా! హ్మ్.
ఈరోజు ఆ స్థాయికి ఎదిగానంటే మీ వల్లే, మీ కస్టమర్లు, ఆ కస్టమర్లు ఆఫ్లైన్ వాళ్ళ వల్లే ఈరోజు కొంచెం డెవలప్ అయ్యానంటే మరి ఇంతమంది మళ్ళీ ప్రిపేర్ చేయాలి.
అదే. అదే. హ్మ్.
తింటానికి లేనోడు ఇప్పుడు 8 ఫ్యామిలీలని
అవును. హ్మ్. పోషించినట్టుగా. అదే ఇచ్చినట్టుగా.
మరి అంతే కదా,
అదే సార్. ఏదైనా సూపర్ అనమాట. అదే ఏదైనా జెన్యూనిటీగా ఉండి మంచిగా ఉంటే ఆటోమేటిక్‌గా మనకి గెలుపు అనేది వస్తదండి. బట్ ఇంతమంది సపోర్ట్ ఉన్నా కస్టమర్ దేవుడు.
గెలుపు వస్తుంది, టైం పడుతుంది.
టైం పడతది అదే.
టైం వచ్చినప్పుడు ఆ గెలుపుని పట్టుకోండి అంతే, వదిలిపెట్టద్దు.
అంతే. అది. అది. హ్మ్. సో, ఎవరినో చూసి ఏది అనుకోకుండా మనది మనం కాన్సెప్ట్‌గా ఎళ్ళాలి.
అమ్మ అంటది, మా అమ్మ అనుకుంటారు, ఏమంటారు, నువ్వు పొద్దున 4కి వెళ్తున్నావు, 5కి వెళ్తున్నావు, రాత్రి 11, 12కి వస్తున్నావు, నిద్ర సరిపోవట్లేదు, ఎందుకు అంత టెన్షన్ అంటే, నేను అన్నా ఒకప్పుడు తింటానికి లేదు అమ్మ.
హ్మ్. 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 అది. అదేలెండి.
ఆమె అర్థం చేసుకుంది.
ఏదైనా కష్టే ఫలి అన్నట్టుగా స్లోగా అయినా సో, విన్ అనేది వస్తదండి. సక్సెస్ అనేది హ్యాపీగా 1000కి 4 సారీస్. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా అండి. ఇది వన్ డే అని పదం కూడా వాడడం కష్టమేనేమో. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ కాబట్టి తొందరగా అయిపోతది.
ఈ కాంబోలో ఇది కదా, ఇంకో షాపు కాంబోలు ఉన్నాయి, అవి కూడా పెడతాం, అక్కడికి వెళ్దాం, ఓకేనా?
హ్మ్. అవునా? Okay sir. Okay.
బయట ఇంట్రెస్ట్.
Next sir ఈ స్పెషల్?
ఇది కూడా జిమ్మిచ్లోనే టిష్యూ అంటారు దీన్ని.
హ్మ్. ఓకే.
ఇదో కలర్ కట్ట,
హ్మ్.
ఇదో కలర్ కట్ట,
హ్మ్. సో, కలర్స్ అయితే చూసుకోండి. చాలా కలర్స్ అన్నమాట మొత్తం.
ఇదో కలర్ కట్ట,
ఓకే. బ్లూ షేడ్, ఇదేమో గ్రీన్, అది లైట్ ఆనియన్ పింక్‌లో ఇంకా లైట్ కలర్.
ఇదో కలర్ కట్ట,
ఓకే. ఇదో green. Green, baby pink, fair and lovely rose.
ఇదో కలర్ కట్ట, ఇదో కలర్,
ఓకే. టోటల్ 6 అయింది. గ్రీన్‌లోని ఇంకా లైట్ అన్నమాట.
ఇదో కలర్,
ఇదిగో డిఫరెన్స్ ఒకట. Okay. Light little bit difference వస్తుంది. హ్మ్.
ఇదో కలర్,
ఓకే. షైనింగ్ ఈ రోజుకి దానికి.
నీకు ఇష్టమైన కలర్ ఇదిగో.
అదే సార్. ఓకే. Light baby pink. మొత్తం అసలు ఆఫర్ ఏంటో చూద్దాం ఫస్ట్. కట్టలు కట్టలు అయితే కట్టేశారు. ఓకే. మంచి థిక్ గ్రీన్ అండి. నాచు గ్రీన్ అంటాం కదా! అట్లా మెహందీ గ్రీన్ లాగా. Okay. Maroonish red. Full tissue concept.
ఇవి 10 రంగులు రాని, 8 రంగులు రాని, 9 రంగులు రాని, 7 రంగులు రాని, కలర్కి ఒకటి.
ఇప్పుడు హ్మ్. హ్మ్. హ్మ్.
Combo packing.
Okay, అన్ని కలర్స్.
ఇది ఫస్ట్ వీడియో, రెండో వీడియో అమ్మా?
ఇది ఫస్ట్దే సార్.
First okay. Combo అంటే చెప్పగా 10 రాని, 8 రాని, 9 రాని, కలర్ ఒకటి ఇస్తా. కేవలం ఈచ్ వన్ 200.
200.
6 మీటర్లు, fresh item, no claim.
Okay, 200 అండి, బాగుంది. ఓకే, కానీ అన్ని కట్టలు ఒక్కొక్కటి తీసుకోవాల్సిందే.
ఎందుకంటే కొన్ని 10 వచ్చి, కొన్ని 20 వచ్చినాయి, కొన్ని 6 వచ్చినాయి.
అవును, కొన్ని తక్కువ వచ్చాయి.
ఇప్పుడు 6 వచ్చినాయి అయిపోయింది అనుకోండి, ఆ 10 రంగుల్లో ఒకటి తగ్గిపోయింది కదా, ఒకటి 4 వచ్చినాయి, 4 తగ్గిపోయింది అనుకోండి, అప్పుడు 8 వస్తాయి కదా.
5 అయితే అట్లా.
ఆ విధంగా చెప్తున్నాను అందుకని.
అవునా? ఓకే, 1 2 3 4 5 6 7 8 9 10 వచ్చాయి ఇప్పుడు మనకి. 11 కలర్స్ వచ్చాయండి ఇప్పుడు ఫస్ట్. సో ఈ 11 saris at a time తీసుకుంటే ఒక్కొక్కటి 200 పడుతుంది అనమాట.
విడిగా లేదు,
ఓకే, విడిగా లేదు. ఓకేనండి, బాగున్నాయి.
మీరు మనీ ఎక్స్ట్రా ఇస్తాం మాత్రం లేదు. ఎందుకంటే మన శ్రీకృష్ణ నామకరణం చేశాం కాబట్టి ఈరోజు సోదరి సోదరులు అందరికీ
సో అందరు అసలు చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి ఇవైతే.
ఆఫర్ ఇవ్వాలని ఇచ్చేసారు.
నార్మల్గా నెట్ కాన్సెప్ట్ ఉన్నవే మనం 399, 499 అట్లా అయితే ఉన్నాయి. అది కూడా ఎక్కడైనా మిస్టేక్ are misprint. ఇవన్నీ ఫ్రెష్, మనకి 6 మీటర్స్ వరకు వస్తుంది. అది కూడా టిష్యూ క్లాత్ ప్యాటర్న్ ఇది చూసుకోండి, jimmichoo tissue క్లాత్ అండి ఇది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది అనమాట. సో సెట్ టు సెట్ అంటే ఇన్ని కలర్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కలర్ కలిపి టోటల్ ఒక సెట్ చేస్తారు. అందులో మీకు ఒక్కొక్క చీర ఎన్ని వచ్చినా అంటే మీరు వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకునే టైంకి సో ఎన్ని కలర్స్ ఉంటాయో అన్ని కలర్స్ ఒక్కొక్కటి 200 లెక్కన పడుతుంది.
అవి 6 రాని 8 రాని.
సో సూపర్ ఆఫర్ అండి చక్కగా, ఎందుకంటే ఎవరు ఒక రంగుని ఇష్టపడరు. సో అందుకే ఇన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి మీ ఫ్రెండ్స్ కొలీగ్స్ అందరు కలిపేసి సెట్ చేసుకుంటే ప్యాకప్ కింద మీకు 200కు వచ్చేస్తుందండి చీర. కానీ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ జిమ్మికి వెళ్దాం.
ఓకే సార్. అమ్మగారు మనకి ఇది జిమ్మిచ్చు.
ఇది జిమ్మిచ్చు కాంబో ఆఫరే.
ఓకే
బండిలు 10 వస్తాయి.
ఓకే
ఈ బండిలు కొన్న వాళ్ళకి మాత్రము ఈచ్ వన్ 200 పడుతుంది.
ఓకే.
మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దీని వరకు
సో చూసుకోవచ్చండి చక్కగా 10 కలర్స్ ఉన్నాయండి. అదిగో cream, gold, grey, orange shade, ash colour, ఇది grey, wine, onion colour, orange yellow, apple green, baby pink, 10 colours. Okay, ఇలా అంటే ఒక్కొక్కటి ఆహా, ఏ బండిల్కి ఆ బండిల్ తీసుకోవాలి ఏదైనా సరే.
ఇలా వస్తాయండి కలర్స్ అంతే.
ఓకే, సో ఆల్మోస్ట్ అసలు భలే ఉన్నాయండి. చక్కగా వీడియో కాల్ చేసేసుకోండి, లేదా డైరెక్ట్ వచ్చేయండి వీడియో రిలీజ్ అవ్వగానే. ఎంత బాగున్నాయి చూడండి. మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు, చెప్పలేం.
5.5 నుంచి 6.5 మీటర్ వస్తుంది.
ఓకే, మెజర్మెంట్ అయితే పెద్దది, 5.5 నుంచి 6.5. అసలు చూడండి రంగులు అయితే భలే కలర్ఫుల్గా మంచి షైనింగ్గా అయితే ఉన్నాయండి. ఏ కట్టకి అదే బాగుంది, ఒక బటర్ఫ్లైలా ఉందన్నమాట ప్రతి బండిల్ కూడా చూడండి. అదిగో ఏ బండిల్కి అదే మంచి బటర్ఫ్లై కలర్స్ బాగా పేరప్ చేశారు నిజంగా. అసలు అన్ని కలర్స్.
పైనుంచి వచ్చినాయి అంతే,
ఓకే, చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్లో అదేలేండి, కట్టేసి కట్టేసి.
లేకపోతే నువ్వు ఓపెన్ చేసావు కదా, అందుకు కాంబో ఆఫర్ ఇస్తున్నాను నేను.
ఓకే సార్, అదిగో అవును మారుతున్నాయి.
ఇప్పుడు గ్రీన్ ఉన్నాయి కదా, ఈ షేడ్ వేరు, ఈ షేడ్ వేరు, ఈ షేడ్ వేరు, ఈ షేడ్ వేరు, అంతా బంగారమే, ఇందులో అసలు వెండే ఉండదు.
అదిగో మొత్తం 5 వచ్చాయి. నిజమేనండి. ఓకే, అసలు చాలా బాగుంది సార్ నిజంగా. మీరు ఇచ్చిన ఆఫర్ ఇంకో అద్భుతం. అది మీ శ్రీకృష్ణుడు బోర్డు నామకరణ సందర్భంగా మీరు ఇచ్చిన సేల్ కూడా నిజంగా సూపర్ అండి. సో ఇవి కట్టకి 10 ఉంటాయి, 10 తీసుకోవాలి, 200 పడుతుంది. ఓకే, చక్కగా భలే.
ఒక్కొక్కటి.
అదే ఒక్కొక్క అంటే 2000 బండిల్ 2000 పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దామండి.
Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.